హలో అండి, welcome to Flavours of Our Kitchen. Next time ఇంటికి గెస్ట్స్ వస్తున్నా లేదంటే పిల్లలకి ఏదైనా simple, easy and tasty dessert చేయాలన్నా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అండ్ సింపుల్ ప్రాసెస్లో రెడీ చేసుకోగల ఈ Arabian Pudding ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. దీనికోసం ముందుగా మూడు కప్పుల పాలు మరగపెట్టుకోవాలి. ఈలోపు పావు కప్పు రూమ్ టెంపరేచర్ పాలల్లో మూడు టేబుల్ స్పూన్ల వెనీలా ఫ్లేవర్డ్ కస్టర్డ్ పౌడర్ ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న పాలల్లో పావు కప్పు పంచదార, మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో యాడ్ చేయాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ కాస్త థిక్ అవ్వనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వండి. పావు కప్పు ఫ్రెష్ క్రీమ్లో పావు కప్పు కండెన్స్డ్ మిల్క్, ఎనిమిది నుంచి పది చుక్కల వెనీలా ఎసెన్స్ వేసి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. బ్రెడ్ని ఇలా నాలుగు సైడ్లు కట్ చేసుకొని ఇలా కంటైనర్లో బేస్ లాగా పెట్టుకోండి. మనం చల్లార్చి పెట్టుకున్న కస్టర్డ్, క్రీమ్ ఇంకా కండెన్స్డ్ మిల్క్ మిక్స్చర్, రోస్ట్ చేసిన డ్రై ఫ్రూట్స్ పీసెస్ అండ్ సాఫ్రాన్ని లేయర్స్ లాగా వేసుకోండి. ఫాయిల్తో కవర్ చేసుకొని two to three hours freeze చేసుకుని సర్వ్ చేసుకుంటే మన Arabian Pudding ready అయిపోయింది. రెసిపీ తప్పకుండా ట్రై చేయండి.